అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. తేనె కన్నా తీయనైన భాష మన తెలుగు భాష. అందుకే శ్రీకృష్ణదేవరాయల వారు దేశ భాషలందు తెలుగు లెస్స అని అన్నారు. మన భాషను అజంత భాష అని అంటారు. ఎందుకంటే ప్రతి పదం చివర అచ్చుతో అంతమవుతుంది. ప్రతి పదం చివర అచ్చుతో అంతమవుతుంది. కాబట్టి మన భాషను అజంత భాష అని అంటారు. మిగతా భాష పదాలన్నీ కూడా హల్లులతో అంతమవుతాయి. కానీ మన తెలుగు భాష ఒక్కటి మాత్రమే అచ్చుతో అంతమవుతుంది. ఉదాహరణ ఎగ్జాంపుల్ రామ, సీత. రామ అన్నారనుకోండి, రామ అంటే రామాలో ఆ పలుకుతూ ఉంది చివర. సీత అన్నారనుకోండి, సీతలో కూడా చివర ఆ పలుకుతుంది అన్నమాట. కాబట్టి మన తెలుగు భాషలో మాత్రమే అచ్చుతో అంతమయ్యే పదాలు ఉన్నాయన్నమాట. మిగతా భాషలలో అన్నింటిలో కూడా హల్లుతో అంతమయ్యే పదాలు ఉన్నాయి. ఇంకా ఎగ్జాంపుల్ ఇంగ్లీష్ అనుకుందాం. ఇంగ్లీషు కంప్లీట్ లేదా కంప్లీటెడ్ అన్నారనుకోండి, కంప్లీట్ ట్ ట్ అని పలికింది, అంటే నకారంతో పలికింది. ఇది ఇంగ్లీష్. అదే మన తెలుగు భాష అయితే మాత్రం పదానికి అంతం చివర అచ్చు ఉంటుంది. అదే మన తెలుగు భాష యొక్క గొప్పతనం. అంతేకాకుండా తెలుగు భాషలో ఉన్న వర్ణాలు మరి ఏ భాషలో కూడా లేవు. అన్ని ఎక్కువ వర్ణాలు మన తెలుగు భాషలో మాత్రమే ఉన్నాయి. కాబట్టి అటువంటి తెలుగు భాషను కాపాడటానికి మన గిడుగు రామ్మూర్తి పంతులు గారు ఎంతో కృషి చేశారు. ఒకానొకప్పుడు కాలంలో గ్రాంధిక భాష ఉండేది. ఆ గ్రాంధిక భాష పండితులకు మాత్రమే అర్థమయ్యేది తప్ప సామాన్య ప్రజలకు అర్థమయ్యేది కాదు. అందుకు ఈ గ్రాంధిక భాష వద్దు, వ్యవహారిక భాషే ముద్దు అని ఉద్యమం మొదలుపెట్టి ఆ ఉద్యమంలో గవర్నమెంట్ కానీ విశ్వవిద్యాలయాలు కానీ ఈ గిడుగు రామ్మూర్తి గారికి ఎటువంటి సపోర్టు చేయలేదు. అప్పట్లో ఉన్నటువంటి పత్రికలు మాత్రమే పూర్తి సపోర్టుగా ఉన్నాయి. కానీ అయినా ఉద్యమం ఉధృతం చేసి వ్యవహారిక భాషయే ఉండాలి, గ్రాంధిక భాష ఉండకూడదు అనని మన గిడుగు రామ్మూర్తి గారు చాలా కష్టపడి వ్యవహారిక భాష మీద పట్టు సాధించి వ్యవహారిక భాషనే సాధించారు. ఈ వ్యవహారిక భాష అన్నది మనం జనసమూహంలో మాట్లాడతాం, కానీ స్కూల్కు వెళ్ళినారంటే మాత్రం గ్రాంధిక భాష. ఆ గ్రాంధిక భాష స్కూల్లో చదవాలా, ఇంటికి వచ్చి వ్యవహారిక భాష మాట్లాడాలా. కాబట్టి వ్యవహారిక భాష మనం మాట్లాడుతున్నాం కదా, అదే స్కూల్లో కూడా వ్యవహారిక భాష బోధిస్తే చాలా బాగుంటుంది కదా. స్కూల్లో గ్రాంధిక భాష, ఇంటి దగ్గర వ్యవహారిక భాష, అలా వద్దు అని గ్రాంధిక భాష వద్దు, వ్యవహారిక భాషే ముద్దు అని దానిపైన పట్టు సాధించి ఉద్యమం చేసి ఆ ఉద్యమంలో సఫలమయ్యాడు.
వ్యవహారిక భాష వచ్చేలాగా చూశాడు. మరి ఈ తెలుగు భాషలో చెప్పుకోదగ్గ గొప్పవారు కూడా ఉన్నారు. వారిలో తిక్కన ఉన్నారు. తిక్కన తెలుసు కదండి మనకు, మహాభారతాన్ని రచించిన వారిలో రెండోవాడు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ముగ్గురు కలిసి మహాభారతాన్ని రచించారు. వీరిలో తిక్కన రెండోవాడు. అందరూ కవులు అందరూ కూడా సంస్కృతంలో ఉన్నటువంటి పదాలు తెలుగులోకి తీసుకొచ్చారు తప్ప తెలుగులో పదాలను సృష్టించలేదు. కానీ మన తిక్కన మాత్రం సంస్కృత పదాలు కాకుండా తెలుగులోనే కొత్త పదాలను సృష్టించి ఆ కొత్త పదాలకు అర్థాలు కూడా సృష్టించాడు. అటువంటి గొప్ప వ్యక్తి మన తిక్కన గారు. ఇంకా చెప్పుకోబోయే ఇంకో వ్యక్తి వేమన గారు. వేమన గారు యోగి, యోగిగా ఉన్నాడనమాట. అతను కూడా చాలా గొప్పవాడు. తను ఒక గృహలో ఉంటూ తను ఒక గృహలో ఉంటూ తన దగ్గర ఉన్నటువంటి ఐదారు మంది శిష్యులతో తన చెప్పాలనుకున్న విషయాలు, సమాజానికి ఏం చెప్పాలనుకున్నాడో ఆ నీతి నియమాలన్నీ కూడా ఈ శిష్యులకు గృహలో చెప్తూ ఉంటే ఆ శిష్యులు సమాజంలోకి వెళ్ళి భిక్షాటన చేసే సమయంలో ఈ పద్యాలు పాడుతూ ఉంటే ఆ పద్యాల నీతి నియమాలు నిజాలు ఉన్నాయి కనుక ఇవి బాగా నచ్చాయి అని చెప్పి భిక్ష వేసేటువంటి యజమానులు ఆ భిక్షను వేస్తూ ఇంకా బాగున్నది ఈ పద్యం, మరొకసారి చెప్పు, భిక్షాటన మరీ ఇంకా ఎక్కువగా వేస్తాము అన్న విధంగా ఆ పద్యాలన్నీ చెప్పించుకుంటూ అందులో నీతిని గ్రహిస్తూ భిక్షాటన వేసేవాళ్ళు. ఒక్కొక్కసారి ఈ యాక్షికులు, ఈ భిక్షికులు ఇంకా రాలేదే, వారు వస్తే ఏ ఈరోజు ఏ పద్యం చెప్తారో చూద్దాం అని ఆ భిక్షాటకుల కోసం కూడా జనాలు ఎదురు చూసేవాళ్ళు. ఈ విధంగా పద్యాలు, వేమన పద్యాలు జనాలలో ఉన్నాయన్నమాట. అలాంటప్పుడు అలాంటి సమయంలో సిపి బ్రౌన్, ఆంగ్లేయులైనటువంటి బ్రిటిష్ వారైనటువంటి సిపి బ్రౌన్ గారు మన ఇండియాకు వచ్చినప్పుడు ఇక్కడ వేమన పద్యాలు జనాలలో అందరూ పాడుతూ వింటూ ఉంటే అవి తన చెవున పడి దాని భావం ఏంటో వారి ద్వారా కనుక్కున్నాడు. కాబట్టి కనుక్కొని చాలా బాగా ఉన్నాయి ఇవి, కాబట్టి నేను కూడా తెలుగు నేర్చుకొని ఈ తెలుగు తీయదనాన్ని ఆస్వాదిస్తాను అని చెప్పి ఒక టీచర్ను నియమించుకొని ఆ టీచర్ చేత సిపి బ్రౌన్ గారు తెలుగు భాషను నేర్పించుకొని ఆ పద్యాలన్నీ కూడా చదివి అందులోని మాధుర్యాన్ని అర్థం చేసుకొని ఆస్వాదించేవాడు. అందుకే ఈ సిపి బ్రౌన్ గారు మన తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అని పొగడడం కూడా జరిగింది. అంత గొప్పది మన ఈ తెలుగు భాష. Thank you.